విలువ. ఈ మూడు విషయాలలో జాగ్రత్త వహించి మీ విలువను పెంచుకోండి. 1. మీ స్నేహితులలో పాజిటివ్గా ఆలోచించేవారే ఉండేలా చూసుకోవాలి. నెగిటివ్గా ఆలోచించే వారితో స్నేహం చేస్తే మీ ఆలోచన విధానం కూడా నెగిటివ్గా మారే అవకాశాలు ఉంటాయి. అందుకే నెగిటివ్ థింకింగ్ గల వారితో స్నేహం మానుకోండి. 2. మీ మెదడులో అనవసరమైన వ్యర్థమైన సమాచారాన్ని నింపుకోకుండా రోజు ఉపయోగకరమైన పుస్తకాలను చదవడము, జీవితంలో విజయవంతంగా ఎదిగిన వారితో మాట్లాడడము చేయాలి. 3. ఎల్లప్పుడూ మీ మనసును ప్రశాంతమైన ఆలోచనలతో ఉంచుకోండి. ప్రశాంత చిత్తంతో హేతుబద్ధంగా ఆలోచించి సాధన చేసి మీ మానసిక భావోద్వేగ స్థితిని మెరుగుపరుచుకోవడం ద్వారా నలుగురిలోనూ సమాజంలోనూ మీ విలువను పెంచుకోగలరు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.